షర్ట్స్ బట్టలు కూడా అంటే బాయ్స్ బాయ్స్.
కొంచెం గేమింగ్ ఆడిపిస్తాడు. ఆడిపించిన తర్వాత ఆకలి అవుతుందా? మళ్ళీ ఇంటికి పోతే అమ్మ నాన్న పొలం పని పోయింది కదా, మళ్ళీ ఏం తింటారు? ఇది అది చాలా బాగుంది, ఇంకా రంగు పోకుండా. ఇప్పుడు మీకు ఒక జత ఇస్తారా, రెండు ఇస్తారా? రెండు. ఇప్పుడు ఒకటి ఇచ్చిందా, రెండు ఇచ్చిందా? మళ్ళీ ఇంకోటి ఎప్పుడు ఇస్తారంట? అక్కడ చూడు, ఫోటో చూడాలి అందరూ.
నవ్వాలి.
కెమెరా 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 చూడాలి అక్కడ.
వెళ్ళండి. అరే చిన్న స్మైల్ ఉండాలి. అరే నువ్వు
కానీ డిపిఓ గారు
శశి సార్, శశి సార్ రండి, మీరు రండి sir.
Sir smile.
నువ్వేం చదువుతున్నావమ్మా?
Right
ఏడా? సరేనా? బాగా చదువుకోండి.
sir.
నేను అటు స్టాఫ్ పిల్లలు అట్టలు వేసుకో. ఏం చదువుతున్నావు? ఐదు. ఐదు కదా. మీ నాయన పేరు? పుస్తకాలకు మంచి అట్టలు వేసుకో, పేరు రాసుకో, అట్టలు వేసుకో, మంచి బ్యాగ్ కొనుక్కో. బాగా చదువుకో. ఏం చదువుతున్నావు?
ఏ షీట్ వచ్చిందట కదా.
వనపర్తికి పోయి ఇంగ్లీష్ మీడియం అట్లా మాట్లాడితేనే ఇవాళ ప్రభుత్వం మీకు బయట వనపర్తి పోయే పిల్లలకి వాళ్ళకు బస్ పాస్ కూడా అమ్మ నాన్నే కడుతున్నారు, వాళ్ళకి బట్టలు అమ్మ నాన్న, మూడు పూటల భోజనం అమ్మ నాన్నే పెడుతున్నారు. మరి ఇవాళ ప్రభుత్వం మీకు బట్టలు ఇస్తుంది, పుస్తకాలు ఇస్తుంది, మూడు పూటల భోజనం. బాగా కష్టపడి చదవండి అమ్మా, బాగా. నీకు ఇప్పుడు పుస్తకాలు వస్తే పుస్తకాలు ఇస్తారు. ఇంటికి పోతే అమ్మ నాన్న లేకపోయినా కూడా ఇబ్బంది కలుగుద్దని ఇస్తున్నారు. అంటే మీకు దాదాపుగా మూడు పూటలు ప్రభుత్వం భోజనం పెట్టే ఆలోచన చేస్తుంది. ఒక రాత్రికి మాత్రమే మన ఇంట్లో తింటాం, సరేనా? వాళ్ళు బాగా చదువుకుంటారా? బాగా బాగా. మీరు గొప్ప వాళ్ళు. మీకు ఇంగ్లీష్ మీడియం పెట్టారా సారు?
ఫస్ట్ క్లాస్ నుంచి స్టార్ట్.
Sir
ఏం పేరమ్మా? నయోమి. తండ్రి పేరు? అర్జున్.
sir sir.
ఉమ్మడి వంద మంది కౌరవులు పేరుతో.
చెప్తారు. వంద మంది కౌరవులు చెప్తారు.
నీ పేరు నయోమి అని ఎవరు పెట్టినారు? ఆకలి కొని ఉంటే పాఠాలపైన ధ్యాస ఉండదు అనేటువంటి మాటతో ఉదయం టిఫిన్ కూడా పెడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే మన మన తల్లిదండ్రులు అందరూ బీద వాళ్ళు, డబ్బు ఉండే వాళ్ళందరూ ఈ స్కూల్కి వస్తుంటారా, వనపర్తి కాన్వెంట్కి పోతారా? వనపర్తి ఇంగ్లీష్ మీడియం పోతారు. బీద వాళ్ళు చదువుకునే స్కూల్ కాబట్టి టిఫిన్ పెట్టాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. మధ్యాహ్నం భోజనం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాడు. సాయంత్రం మీరు పోయేటప్పుడు స్నాక్స్ ఇవ్వాలి, సాయంత్రం స్నాక్స్ ఇవ్వాలి. పిఈటి సురేందర్ ఉన్నారు కదా, వాళ్ళు గేమ్స్ అన్ని ఆడిపిస్తే మీరు బాగా అలసిపోతారు కదా. ఇంటికి పోతే అమ్మా నాయన సేను పనికి పోయింటారు, మళ్ళీ ఏం తింటారు కదా. అందుకని మీకు ఇక్కడనే స్నాక్స్ ఇచ్చి ఇంటికి పంపిస్తున్నారు. ఇక్కడ ఆడి మీరు తినిపోతున్నారు. పోయి హోంవర్క్ చేసుకోవాలి. హోంవర్క్ చేసుకొని రాత్రి ఇంట్లో తిని పడుకొని మళ్ళీ పొద్దున్నే రావాలి. బాగా చదువుతారు.